హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను విజయశ్రీ. మా ఇక్కడ మా ఫ్లోటిల్లాలో రోజు డ్రెస్ కోడ్ పెట్టిండ్రు కదా, ఈరోజు అయితే రెడ్ డ్రెస్ కోడ్ పెట్టిండ్రండి. అయితే అక్కడికి ఎవరైతే అటెండ్ అయినరో వాళ్ళ పేర్లు అందరి పేర్లు రాసి చీటీలు వేసి గిఫ్ట్ తీస్తున్నారండి. లేడీస్ అంటే ఒక ఆంటీలకు ఒకటి, అమ్మాయిలకు ఒకటి అన్నట్టు విడివిడిగా పేర్లు రాసి అట్లా luckydip తీస్తున్నారు. మా ఫ్రెండ్స్కి మూడు రోజుల నుంచి ముగ్గురికి వచ్చింది, మా ఫ్రెండ్స్ గ్రూపులనే. ఈరోజు నాకు వచ్చింది. అసలు అది ఎట్లెట్లా ప్రాసెస్ అయిందో చూపిస్తా చూడండి. ఆ గిఫ్ట్ కూడా ఏమొచ్చిందో అది కూడా చూడండి మీరు. నేను కూడా చూడలేదు, ఇప్పుడే ఓపెన్ చేసి చూస్తా దాన్ని.
Okay, the first lucky, okay, నేను ఆంటీ అన్నాను, but first lucky girl is none other than మన జయశ్రీ ఆంటీ. జయశ్రీ గారు ప్లీజ్. ఓకే, మన thank you so much Jayashree గారు, Jayashree aunty, thank you. ఇప్పుడు మన నెక్స్ట్ బ్యూటిఫుల్ గర్ల్.
పది అవుతుందండి, ఇప్పుడే ఇంట్లోకి వచ్చిన. గిఫ్ట్ ఏమి ఇచ్చిండ్రో ఓపెన్ చేసి చూపిస్తా మీకు. అసలు వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. రావి ఆకు మీద వినాయకుడు అండి. గిఫ్ట్ చిన్నదొచ్చినా పెద్దదొచ్చినా గిఫ్ట్ అంటే గిఫ్టే కదండి. చూడండి వినాయకుడు ఇట్లా కార్లో పెట్టుకొని వచ్చేటట్టు ఉంది. ఇది మన కార్ లేదు కదా, మనం ఇక్కడ టీవీ ముందర టేబుల్ మీద పెట్టుకుంటాం. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.